యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి యొక్క జన్మదినం సందర్భంగా శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని గారు, కుమార్తెలు అల్లుళ్ళు ఆదిమళ్ళ ప్రవీణ్ కుమార్, జెస్సీ సౌమ్య, పచ్చిగల్ల అవినాష్, యానీ ప్రీతి, ఆర్యన్ డానియల్, రేపోడు భూషణ్ రావు, కృష్ణ కీర్తన గారు సహకారం ఇచ్చారు. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నేటి వాక్య ఉపదేశము ద్వారా మాతో మాట్లాడుము ప్రార్థన చేస్తున్నాము. ప్రత్యేకంగా మీ దాసుడు ప్రకాష్ కుమార్ గారికి మీరు అనుగ్రహించిన నూతన జన్మదినము అను దయా కిరీటం కొరకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ దాసుని ఆశీర్వదించి ఆరోగ్యం, శక్తి, బలము, దీర్ఘాయుష్యు అనుగ్రహించి కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చి మీ నామమును ఘనపరుచుకొనమని యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యపు అంశం జన్మదినము, birthday. Birthday is special for everyone. జన్మదినం ప్రతి ఒక్కరికి చాలా ప్రత్యేకమైనది, ఆనందాన్ని ఇచ్చేది, పండుగను జ్ఞాపకం చేస్తుంది. ప్రతి సంవత్సరం తాను జన్మించిన దినాన్ని ఒక వ్యక్తి తన తోటి వారితో ఆనందించడానికి, కుటుంబంతో ఆనందించడానికి ఇష్టపడతాడు. ప్రతి సంవత్సరం ఒక వ్యక్తి యొక్క జీవితంలో గడిచే కొలది ఆ వ్యక్తిని అభినందిస్తూ ఉంటాం, ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తుంటారు పెద్దలు. దేవుని ఆశీర్వాదం పొందాలని కోరుతుంటాం.
జన్మదినము ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా మనకేం తెలియాలి బైబిల్ నుంచి అని అనుకున్నప్పుడు ఇది ఒక దయా కిరీటం అని అర్థం కావాలి. దేవుని యొక్క దయా కిరీటం ప్రతి జన్మదినము, ప్రతి సంవత్సరం ఆయుష్ దేవుని దయా కిరీటం. కీర్తనాకారుడు సంవత్సరము అను తన దయా కిరీటమును ధరింపచేశాడు అని అంటాడు. సంవత్సరము అను తన దయా కిరీటం అట. దేవుడు మనకిస్తున్నటువంటి దయా కిరీటం ఆయుష్. ప్రతి వత్సరం ఆయన ఇచ్చే ఆయుష్ అది it's displayed gift before all. అందరి ఎదుట కనపరచబడుతున్న ఒక మంచి బహుమానము ఆయుష్. కనుక ప్రతి సంవత్సరం కూడా మనకు దయా కిరీటమే. తర్వాత జన్మదినము మనకు ఎప్పుడూ కూడాను ఏం జ్ఞాపకం చేస్తుంది? జన్మదినం మనకు మన క్రియేటర్ని జ్ఞాపకం చేస్తుంది, మన సృష్టికర్తను జ్ఞాపకం చేస్తుంది. ప్రసంగి భక్తుడు అంటాడు, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమంటాడు. In every birthday you must remember your creator God. నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు తెలుసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. దేవుణ్ణి ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన యొక్క ప్లాన్ అండ్ పర్పస్, ఆయన ప్రణాళిక మరియు ఆయన ఉద్దేశం నీ పట్ల, అది చాలా ముఖ్యం. ఒక మనిషి ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు? ఎక్కడి నుండి వచ్చాడు? ఎక్కడికి వెళతాడు? ఈ ప్రశ్నలు మనలను మనం అడిగితే మనం దేవుని నుండి వచ్చాం, మరలా దేవుని యొద్దకు వెళతాం. మరి మనకివ్వబడినటువంటి జీవితము అను సమయం ఏం చేయటానికి? దేవుని చిత్తము నెరవేర్చటం, దేవుని ప్రణాళిక నెరవేర్చటానికి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చటానికి మనం ఈ లోకంలోనికి వచ్చాం.
లోకములోని అన్యజనులైతే తమ చిత్తము, తమ ఇష్టము, తమ అభీష్టము నెరవేర్చుకోవటానికి వారి జీవితాన్ని వినియోగించుకుంటారు. దేవుని పిల్లలైతే దేవుని చిత్తము, దేవుని అభీష్టము, దేవుని ప్రణాళిక నెరవేర్చడానికి తమ జీవితాలను వెచ్చిస్తూ ఉంటారు. అది మేజర్ డిఫరెన్స్. అదే అతిపెద్ద వ్యత్యాసం విశ్వాసికి అవిశ్వాసికి. ఒక విశ్వాసి తాను బ్రతుకుతున్నాడు అని అంటే ఆ బ్రతికిన కాలమంతా తన దేవుని కొరకే బ్రతుకుతాడు, తన దేవుని నిమిత్తమే బ్రతుకుతాడు, తన దేవుని చిత్త ప్రకారమే బ్రతుకుతాడు. 90వ సంకీర్తనలో మానవుని యొక్క ఆయుష్ను గురించి వర్ణిస్తున్నప్పుడు మోషే గారు చెప్పాడు, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగు చేయము అంటాడు. జ్ఞాన హృదయం ఏమిటో తెలుసా? Counting the days, counting the days in our life. కనుక మనం మన దినములను లెక్కిస్తున్నాం. 365 దినాలు దేవుడు మనకిస్తున్నాడు ఒక సంవత్సరంలో. ఆ 365 దినాలు కూడా లెక్కించుకుంటూ ఉండాలి. ఆ దినములు మనకి ఎందుకు ఇవ్వబడ్డాయి? What's the God's plan for us and what's the God's purpose for us? దేవుని ప్రణాళిక ఏమిటి? దేవుని ఉద్దేశం ఏమిటి? నేను ఏ విధంగా ప్రవర్తించాలి? చేయుటకు దేవుడు ముందుగా నీ నిమిత్తము నిర్ణయించిన క్రియలు చేయుటకు నీవు సిద్ధపడాలి. Remind your God creator, remind his plan and purpose for you. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎవ్రీ బర్త్డే, ప్రతి జన్మదినం నీకు ఇది సవాలుగా ఉన్నదని నేను మనవి చేస్తున్నాను. సోదరుడా, సోదరి, నీవు భూమి మీద చేయుట కొరకు నీ కొరకైన పనులను దేవుడు ముందస్తుగా నిర్ణయించాడు. ఇది నీకు ఆశ్చర్యంగా ఉందా? అవును, నీకు ఆశ్చర్యమే, నాకు ఆశ్చర్యమే. నేనేం చేయాలో ముందస్తుగానే దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది. మత్తయి సువార్త 1:21 మీరు చూడండి, యేసుక్రీస్తుని గురించి ఏమనుంది? ఆయన తన ప్రజలను తమ పాపముల నుండి విడిపించును గనుక యేసు అను పేరు పెట్టుము. Purpose and plan of God for Jesus Christ is saving people. Saviour mission. Jesus Christ యొక్క మిషన్ సేవియర్ మిషన్. రక్షకుని యొక్క పని చేయటానికి ఆయన వచ్చాడు.
అర్థమవుతుందా? ప్రతి జీవితానికి ఒక పర్పస్ ఉంది దేవుని ఉద్దేశంలో, దేవుని ఒక ఆలోచన ఉన్నది మన పట్ల. దేవుడు మన కొరకు ముందస్తుగా క్రియలను నిర్ణయం చేశాడు. అవే మన జీవితంలో జరగటానికి ఆయన తన ఆత్మతో తన కార్యం చేస్తాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో అదే చెప్పాడు. తన్ను ప్రేమించు వారి కొరకు, అనగా తన దయాపూర్వక సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూర్చి జరుగుచూ ఉన్నవి అని మనం తెలుసుకొంచున్నాము. సమస్తము సమకూర్చి జరిగించబడుచున్నవని, దేవుని చేత జరిగించబడుతున్నవని మనం తెలుసుకుందాం. In every birthday you must remember your God, the creator of your body, your spirit and soul. నీ శరీరము, ప్రాణము, ఆత్మలను సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రణాళికను నువ్వు గుర్తెరగాలి. కనుక ఆయన ప్రణాళికలో అల్టిమేట్ గోల్ ఏమిటంటే ఆయన మహిమార్థం మనం జీవించాలి. We must glorify our God creator through our life and its style. మన దేవుని ఘనపరుచుట, మహిమపరుచుట ఈ జీవితానికి దేవుడిచ్చిన ఉద్దేశం. కనుక దాన్ని దేవుడు ఒక్కొక్కరి జీవితాల్లో ఒక్కొక్క విధానంలో డిస్ప్లే చేస్తుంటాడు. కింగ్ డేవిడ్ ఒక రాజుగా తన యొక్క ధర్మాలు నెరవేర్చాడు. అపోస్టల్ పాల్ ఒక ఇవాంజలిస్ట్గా తన ధర్మాలు అపోస్టల్గా నిర్వహించాడు. అలా మీరు చూడండి, కొందరు డాక్టర్స్గా, కొందరు ఇంజనీర్స్గా, కొందరు సైంటిస్ట్స్గా, కొందరు ఇవాంజలిస్టులుగా, కొందరు పాస్టర్స్గా, కొందరు టీచర్స్గా సొసైటీలో అన్ని ధర్మాలను నిర్వర్తించుచు ఉన్నప్పుడు వారి ద్వారా దేవుడు మహిమ పొందుతూ ఉంటాడు. ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎక్కడ పని చేయటానికి వెళ్ళారు, ఎక్కడ పని ముగించారు, ఎక్కడ జీవితాన్ని ముగించారు. మదర్ తెరేసా ఆమె జన్మస్థానం ఇండియా కాదు, ఆమె పెరిగింది భారతదేశంలో కాదు, ఆమె పెద్ద అయిన తర్వాత భారతదేశానికి వచ్చారు, కుష్ఠరోగులకు సేవ చేశారు. ఆమె వివాహం చేసుకోలేదు, అట్లాగే ఉండిపోయి ఆమె సేవ చేశారు. 120 కోట్ల భారతీయుల చేత తల్లి, మదర్ తెరీసా అని అనిపించుకున్నారు, మదర్ అని పిలిపించుకున్నారు. ఆమెను మదర్ అని పిలిచిన వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, బుద్ధిస్ట్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ఎథిస్ట్ ఉన్నారు, షెడ్యూల్ కాస్ట్ ఉన్నారు.
All the people in India. కారణం ఏంటంటే ఆమె దేవుని యొక్క ప్రణాళికను ఆవిడ గుర్తెరిగారు. Serve the people and serve the God. దేవుని సేవించటం, ప్రజలను ప్రేమించటం, that is the purpose of your life. తర్వాత దేవుని యొక్క ప్రణాళికనే కాదు, దేవుడు నీకు ఇచ్చిన పనిని నువ్వు సంపూర్ణం చేయాలి. యోహాను సువార్త 17:4 యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనేదో చెప్తారు, తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను భూమి మీద సంపూర్ణముగా చేసి నిన్ను మహిమపరిచాను, నిన్ను మహిమపరిచాను. ఒక వ్యక్తి దేవుని ఎప్పుడు పరిపూర్ణంగా మహిమపరిచినట్లు తెలుసా? సంపూర్ణముగా దేవుడిచ్చిన పని పూర్తి చేసినప్పుడు. సంపూర్ణముగా దేవుడిచ్చిన పని పూర్తి చేయాలి. అప్పుడు దేవునికి మహిమను మనం తెచ్చిన వారం అవుతాము భూమి మీద. ఇది వాస్తవం, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. దేవుడు నీకు ఇచ్చిన 70 ఏళ్ళు 80 ఏళ్ళ ఆయుష్లో నువ్వేం చేయాలి అని దేవుడు నిర్ణయించి ఉన్నారు, దానిని నీవు గ్రహించి నెరవేర్చాలి. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒక్కసారి మీరు చదవాలని నేను ఇష్టపడుతున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయుము. అర్థమైందా? సంవత్సరాలు జరుగుతుండగా కార్యాన్ని నూతనపరచమన్నాడు, ప్రణాళికను కాదు. కార్యాలు నూతనపరచాలి. దేవుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పనిని, ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క పనిని, డిఫరెంట్ పనులను డిఫరెంట్ ప్రాంతాల్లో దేవుడు నీకు ఇస్తూ ఉంటాడు. చాలామంది ఇది గ్రహించరు, లోకపరంగా ఆలోచిస్తారు. ఒక ట్రేడ్ ఎంచుకో, దానిలో కంటిన్యూ అవ్వు, దానిలోనే ముగించేయి, దానిలోనే సాధించేయి, ఇట్లా మాట్లాడుతుంటారు. కానీ బైబిల్లో మనం చూస్తున్నప్పుడు దేవుడు ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవితంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పనులను ఆయన ఇస్తూ ఉంటాడు. అవి నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు సేవకుడు. దేవుని బిడ్డలు దేవుని యొక్క కార్యాలపై ఆధారపడతారు. ఆయన నూతన పరుస్తూ ఉంటాడు, నవీకరిస్తూ ఉంటాడు పనులను. It is in his hands. తర్వాత వాటిని మనకు ఎవరైతే వాటిని చెయ్యాలో వాళ్ళకి తెలియచేస్తూ ఉంటాడు.
ఇది చాలా బాగుంది కదా ఈ వచనం. వాటిని నూతన పరిచిన కార్యాలు ఉన్నాయి కదా, అవి సంవత్సరాలు పాసాన్ అవుతుంటే దాన్ని మాకు తెలియచేయండి అంటున్నాడు. దేవుడు నువ్వేం చేయాలో నీతోటి మాట్లాడతాడు, నీకు అవగాహన ఇస్తాడు, నీ అనుభవంలో నుండి నీకు తెలియచేస్తాడు. నువ్వు నడవవలసిన మార్గమును దేవుడు నీకు బోధించును. 90వ సంకీర్తన. మోషేకు తన మార్గములను కనపరిచెను అన్నారు. మీరు గ్రహిస్తున్నారా? మిమ్మల్ని అయితే ఈ లోకానికి పంపాడే కానీ మిమ్మల్ని లోకములో నుండి తాను తీసుకునే లోపు మీకు ఇచ్చిన ఆయుష్కాలంలో మీ చేత తన చిత్తాన్ని ఎలా జరిగించుకోవాలో మీతో ఆయన ఇంటరాక్ట్ అవుతాడు. This is the greatest truth you need to understand. ఇది నీకు దేవుడిచ్చిన ఒక పరమసత్యం. దీన్ని అర్థం చేసుకోవాలి. నీ జీవితం నీది కాదు, ఆయనది. నీ సమయం నీది కాదు, ఆయనది. నీ వనరులు నీవి కాదు, ఆయనవి. అవి ఆయన ఉద్దేశాల నెరవేర్పు కొరకు ఆయన నీకొసగినవి. కాబట్టి నీ పనల్లా ఏమిటంటే ఫాలో హిమ్, ఆయన వెంబడించటమే. ఇన్ ఎవ్రీ బర్త్డే, ప్రతి జన్మదినాన నీవు ఆయన వెంబడించటానికి తీర్మానం చేసుకోవాలి. ఆయన నీ ముందర నడుచు దేవుడు. ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుంచి విడిపించుటకు ఆశ్చర్య కార్యాలు చేసి, ఆటంకాలుగా ఉన్నటువంటి వాటిని తొలగించి, అవసరాలన్నింటినీ ఆయనే తీర్చి, వారిని కనానులోనికి ఒక గ్రద్ద తన పిల్లను తన భుజాన తెచ్చినట్లుగా, రెక్కలపై తెచ్చినట్లుగా దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకంటే అది ఆయన మాట, ఆయన వాగ్దానం, ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశ్యం. అది వాళ్ళు చేసింది ఏముంది? They simply followed him, they walk behind him. దేవుని వెనక నడిచారు, దేవుని వెంబడించారు. అలా వెంబడించిన వారే కనానులో ప్రవేశించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంవత్సరాలు జరుగుతుండగా తన కార్యాలు నూతనపరుస్తాడు, నూతనపరిచిన కార్యాలు మనకు తెలియచేస్తాడు.
దేవుడు తన ఉద్దేశాలు, తన ప్రణాళిక నీతో మాట్లాడతాడు. నేనైతే స్పష్టంగా నా జీవితానికి ఉన్నటువంటి ప్రణాళిక నేను చూచి తెలుసుకుని ఉన్నాను. ప్రభు సన్నిధిలో నేనేం చేయవలసి ఉన్నదో దాని వైపే నేను పరిగెడుతున్నాను. ఆ పని నిమిత్తమే నేను జీవిస్తున్నాననే ఒకే ఒక ఆలోచన నా హృదయం అంతా నిండిపోయింది. I'm living for God. అందరూ అనుకుంటారు నేను నా భార్య కొరకు, నేను నా బిడ్డల కొరకు జీవిస్తున్నాను అనుకుంటారు, దేవుడిచ్చిన ఆయుష్ కొరకు జీవిస్తున్నాను అనుకుంటారు. కాదు కాదు, మనం దేవుని కొరకు జీవిస్తున్నాం. ఇన్ ఎవ్రీ బర్త్డే, ప్రతి జన్మదినాన నీవు కమ్ బ్యాక్ టు గాడ్, దేవుని దగ్గర రావాలి, దేవుని వాక్యం దగ్గరికి రావాలి, దేవుని ఉద్దేశాల దగ్గరికి రావాలి. వాటి కొరకు జీవించడానికి నువ్వు పని చేయాలి. తర్వాత దేవుడు ప్రతి జన్మదినాన నీ నుండి thanks giving expect చేస్తున్నాడు. దేవుడు నీకు చేసినటువంటి మేలులన్నింటి కొరకు నీవు కృతజ్ఞత చెల్లించాలి. ఒకవేళ నీవు గనక తల్లిదండ్రులుగా ఉండుంటే, if you are parents, మీరు తల్లిదండ్రులుగా ఉండి ఉంటే మీరేం చేయాలో తెలిసిన మీరొక్కసారి ఆ బిడ్డ మీకు ఇవ్వబడిన ఆ పరిస్థితులను ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుంటే దేవుడు ఆ బిడ్డను ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకే మీకు అనుగ్రహించాడు. మీ పరిస్థితులలో నుండి ఆయన ఆ బిడ్డ యొక్క జన్మను తీసుకుని వచ్చాడు అనేది మీకే అర్థమవుతుంది. దేవుని స్తుతించటం చాలా గొప్ప భాగ్యం. మానవుడు దేవుని స్తుతిస్తాడు. ప్రతి విశ్వాసి కూడా తాను తన జన్మదినాన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాడు. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నన్ను కరుణించావు, నన్ను కాపాడావు, నన్ను సంరక్షించావు, నన్ను వాడుకున్నావు, నాకు పోషణ ఇచ్చావు, నాకు ఆరోగ్యం ఇచ్చావు, నాకు కుటుంబాన్ని ఇచ్చావు, నాకు మంచి సమాజాన్ని ఇచ్చావు, నా సమాజంలో నాకు ఒక మంచి పేరు ప్రతిష్టలను ఇచ్చావు. ఇవి ప్రతి మనిషి దేవుని యొద్దకు వచ్చి కృతజ్ఞత చెల్లించాల్సినటువంటి అంశాలు. కనుక be thankful to God in every birthday. నీ ప్రతి జన్మదినాన నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి జీవించడం నేర్చుకోవాలి. You're a special being. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నీవు ప్రత్యేకమైన సంకల్పం కొరకు నిర్మించబడ్డావు, పంపించబడ్డావు. దానికి కావలసిన సమస్తమైనటువంటి తలాంతులు నీలో ఇన్బిల్ట్ ఉంచి పంపాడు ప్రభు.
నీలో ఇన్బిల్ట్ గిఫ్ట్స్ అన్నీ ఉంచి పంపించారు, ఇన్బిల్ట్ క్యాపబిలిటీస్ అన్నీ ఉంచి పంపించారు ప్రభు. నీవు చేయాల్సిన పని కొరకు, నీవు నెరవేర్చవలసిన పని కొరకు దానికి కావలసినటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా ఆయనే నీలో పెట్టి పంపించాడు. నీ శరీరం ఆ విధంగా మోల్డ్ చేయబడింది. నీ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ ఆ విధంగా పనిచేస్తుంది. నీ శిరస్సులోని మెదడు మొదలుకొని నీ అరికాళ్ళు, పాదాల దగ్గర ఉన్న నరాలు, కండరాలు, ఎముకల వరకు కూడా ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కొరకు నీకు ఇవ్వబడినటువంటి గ్రేటెస్ట్ అసెట్స్, ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి సంపద ఏమిటంటే నీ శరీరమే. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడి ఆయన ఆత్మకు ఆలయమై ఉండవలెనని నీవు ఎరుగవా? Yes, it's God's temple. God is dwelling in your body. నీ శరీరంలో దేవుడు నివసిస్తున్నాడు. ఇది ఎంత గొప్ప కృప అండి. ఒకప్పుడు పాపం నివసించింది, ఇప్పుడు నీ అంతరంగంలో దేవుడు నివసిస్తున్నాడు. నూతన స్వభావాన్ని ఇచ్చాడు, నూతన తలంపుల్ని ఇస్తున్నాడు. నిన్ను ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేస్తున్నాడు, నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు నీ దేవుడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు నా కన్నులు నీ మీద ఉన్నాయన్నాడు. దేవా, నేను ఎక్కడికి పారిపోతాను, నేను ఎక్కడికి వెళ్ళి అక్కడ నువ్వు ఉన్నావు అన్నాడు కీర్తనకారుడు. కాబట్టి దేవుడు నీ పట్లనే ఆశ కలిగి చూస్తున్నాడు. కాబట్టి చాలా సందర్భాల్లో సంఘంలో మనం ఏం బోధిస్తుంటాం అంటే, నువ్వు దేవుని కొరకు ఆశతో కనిపెట్టు అని చెప్తూ ఉంటా. కానీ నేనైతే అంటాను, దేవుడే నీ కొరకు ఆశతో కనిపెడుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఆశతో తండ్రి వైపు రావటం గొప్ప కాదు, కానీ తండ్రి ఆశతో అనుదినము కనిపెడుతున్నాడు ఆ కుమారుని రాక కొరకు. ఆ తండ్రి యొక్క కనిపెట్టే ప్రేమను ఎవరు ఆలోచిస్తున్నారు ఇవాళ? నీ దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించాలని ఆయన నీ కొరకు ఆశ పెట్టుకుని కనిపెట్టుకుని ఉన్నాడు. Lord is waiting for you. చాలాసార్లు అంటాం, we are waiting for our God and his will అంటాం. మనం దేవుని కొరకు ఎదురు చూస్తున్నామంట, కానీ దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వెప్పుడు ఆయన యొద్దకు వస్తావా అని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు నీతో మాట్లాడదామా అని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడు నిన్ను ఘనపరుచునట్లు పని చేయిద్దామా అని దేవుడు చూస్తున్నాడు. That is our wonder working God. అది మన దేవుని యొక్క ప్రేమ మన పట్ల అని నేను మనవి చేస్తున్నాను.
జన్మదినాన రివ్యూ your past life. నీ పాత జరిగిపోయిన సంవత్సరాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. How you have lived on earth, నువ్వే విధంగా జీవించావు భూమి మీద అనేది నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవా, గత సంవత్సరం నా వైఫల్యాలు ఏమిటి, నేను ఎక్కడ నీకు ఎదురు తిరిగాను, నేను ఎక్కడ నీ టార్గెట్లో పనిచేయకుండా మిస్ అయిపోయాను. శరీరంలో ఉన్నాం, బలహీనలం, పరీక్ష చేసుకోవాలి. This is the time of examination. Every birthday is the time for examination. స్వపరీక్షకు సమయం ప్రతి జన్మదినం. తర్వాత భవిష్యత్తు కొరకు సిద్ధపడటానికి ప్రాముఖ్యమైన దినం జన్మదినం. Take a good decision to obey God, to follow God. ఒక మంచి నిర్ణయం తీసుకుని దేవుని వెంబడించుటకు, దేవునికి లోబడుటకు తీర్మానం చేసుకో. పాతవి గతించా, ఇదిగో సమస్తము క్రొత్తవయ్యాయి. Go ahead, go ahead, దూసుకొని ముందుకెళ్ళు. దేవుడు నీతో ఉన్నాడు. దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించాలి. ఆయన కొరకు ఎదురు చూచేవారు గొప్ప కార్యాలు చేస్తారని వాక్యం ఉంది. దానియేలు గ్రంథంలో ఆయన కొరకు ఎదురు చూచేవారు గొప్ప కార్యాలు చేస్తారు. ఈ సమయంలో నేను వాక్యాన్ని ముగిస్తూ మనవి చేస్తున్నాను. Your birthday is special to God also. నీ జన్మదినం నీకు మాత్రమే కాదు, Lord is counting your birthdays and God is granting you the birthdays. జన్మదినాలను దేవుడు నీకు దయా కిరీటాలు ఇస్తున్నాడు. తన కార్యాలను నూతనపరచడానికి ఇస్తున్నాడు. తనను స్తుతించటం కొరకు నీలో అనుభవాన్ని ఇవ్వటానికి ఇస్తున్నాడు. నిన్ను పరీక్షించుకోవటానికి ఇస్తున్నాడు. నువ్వు సిద్ధపడటానికి ఇస్తున్నాడు. నువ్వు పనిని పూర్తి చేసేటట్లుగా నిన్ను నీవు సిద్ధం చేసుకోవటానికి దేవుడు నీ జన్మదినం ఇస్తున్నాడు. ఈ సమయంలో మీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ మీ జన్మదినాన్ని దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నాడని గుర్తించుకొని ఆ దేవునికి రెస్పాండ్ కమ్మని ప్రభు పేట మనవి చేస్తున్నాను. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మీరు వినిన వాక్య భాగము కొరకు సహకారం అందించిన కుటుంబం ఏలూరు ఫతేబాద్ వాస్తవ్యులు Retired additional joint collector Shri Indupalli Prakash Kumar గారి జన్మదినం సందర్భంగా శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని గారు మరియు వారి కుమార్తెలు అల్లుళ్ళు ఆదిమళ్ళ ప్రవీణ్ కుమార్, జెస్సీ సౌమ్య గారు, పచ్చికళ్ళ అవినాష్ యాని ప్రీతి గారు, ఆర్యన్ డానియల్, రేపూడి భూషణ్ రావు, కృష్ణ కీర్తన గారు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీ కొందనాలు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన వాక్య భాగం కొరకు కృతజ్ఞతలు. మీ దాసులు ప్రకాష్ కుమార్ గారికి మీరు ఇచ్చిన నూతన జన్మదినమైన దయా కిరీటం కొరకు కృతజ్ఞతలు. మీ దాసుని ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వాదములతో దీవించమని ప్రార్థిస్తున్నాం. దీర్ఘాయుష్యమని వేడుచున్నాము. అలాగే కుటుంబ సభ్యులను దీవించి ఇచ్చిన సహకారమును బట్టి నూరు రెట్ల ఆశీర్వాదం వారికి అనుగ్రహించు. వాక్యం విన్న వారందరినీ ప్రభు నీ వాక్యములు స్థిరపరచు. యేసునామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమెన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము.